రామకృష్ణ గారి ప్రతిపాదనలు చేసి 40 ఏళ్ళు అయ్యింది. 40 ఏళ్లలో ఎన్ని ప్రభుత్వాలు మారినాయో చూసాం, అటు ఇటు ఇటు అందరూ మారారని చెబుతున్నారు. ఇంతకంటే సిగ్గుపడాల్సిన అంశం మరొకటి ఉండదు. నీళ్లున్నాయి, సముద్రానికి పోతూ ఉన్నాయి, భూములు ఉన్నాయి, పంటలు ఎండిపోతూ ఉన్నాయి, ఏళ్ళు గడిచిపోతూ ఉన్నాయి, ప్రాజెక్టు పూర్తి చేయలేదు. కొన్ని బడ్జెట్లు ఏమైనా తక్కువ పెడుతున్నారంటే బడ్జెట్ పెడుతూనే ఉన్నారు, డబ్బులు ఖర్చు అయిపోతూ ఉన్నాయి, ప్రజల మీద వేస్తూనే ఉన్నారు, వసూలు చేస్తున్నారు. రాయలసీమ ప్రాజెక్టులు సమగ్రంగా పూర్తి చేయాలి. ఎక్కడో గోదావరి బనకచర్ల 40 ఏళ్ల పూర్ణ సుందరయ్య గారు ఏదో పుస్తకం రాస్తే కేంద్ర మంత్రి ఒక ఆయన గంగా గోదావరి గంగా కావేరి అనుసంధానం ప్రతిపాదన చేస్తున్నామని అని చెప్పాడు. అంటే సుందరయ్య గారు జవాబిచ్చాడు, గంగా నుంచి కావేరి వరకు ఏ ఒక్క ప్రాజెక్టులోనైనా ఆ నీళ్లు వాడుకోవడానికి ప్రాజెక్టు కట్టారా మీరు? ఏ ఒక్క నది మీదైనా పూర్తిగా కట్టారా, వాడుకుంటున్నారా? అది చేయకుండా మీరు ఏదో గంగా కావేరి అనుసంధానం గురించి చెప్తారని జనం పిచ్చోళ్ళు అనుకుంటున్నారా అని అడిగాడు ఆయన.
ఉట్టిగట్టలేనమ్మా.
ఉట్టిగా స్వర్గానికి వెళుతుందా అని. ఎప్పుడు కృష్ణానది మీద నీళ్లు వాడుకోవడానికి మనకు ప్రాజెక్టులు లేవు. ఎందుకని లేవంటున్నానంటే శ్రీశైలం ఉంది, నాగార్జున సాగర్ ఉంది, పులిచింతల వచ్చింది, ప్రకాశం బ్యారేజ్ ఉంది. కానీ రాయలసీమలకు కేటాయించిన నీళ్ళు వెళ్ళటానికి మార్గం మీద గుర్తు లేదు. 450 రోజులు పట్టుద్దని చెబుతున్నాడు దశరథరామారెడ్డి గారు. వరద వచ్చేది 30 రోజులే. శ్రీశైలానికి కానీ నాగార్జున కానీ అదనపు జలాలు వచ్చేవి 30 రోజులే వరదలు. ఆ 30 రోజుల్లోనే కేటాయించిన నీళ్ళన్నీ ఆ 4 ప్రాజెక్టులు నింపుకోవాలి. గొంతేదానికి గొంతు లేకుండా పొట్ట నిండా నీళ్ళు ఎట్టెళ్తాయి? అందుకని ఆ 4 ప్రాజెక్టులు పూర్తి చేయాలి సత్వరం. దానికి నీళ్లు వెళ్ళేటువంటి మార్గాన్ని సులభంగా 30 రోజుల్లో వెళ్ళేటువంటి మార్గాన్ని కూడా ఇవ్వాలి. అది లేకుండా ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటే మాత్రం నీళ్ళు ఎటు నుంచి వెళ్తాయి? ఇది తక్షణం చేయాల్సినటువంటి సమస్య. దీని మీద ప్రభుత్వం లగ్నం చేయాలి, దీన్ని ఎట్లా పూర్తి చేయాలి, ఛాలెంజ్గా తీసుకోవాలి. తీసుకోకపోతే పరిణామాలు ఎట్లా ఉంటాయో ఆలోచించాలి. ఇక ఇంకా ఉన్నాయి. ఇప్పుడు మెట్ట ప్రాంతాల్లో కూడా పల్నాడు ప్రాంతంలో రాయలసీమకి నీళ్లు కృష్ణానదీ జలాలు ఎక్కువ వాడుకోవాలంటే వాడుకోవచ్చు. కానీ ఇక్కడ చింతలపూడి ఎత్తిపోతల పథకం, పల్నాటికి అవసరమైనటువంటి వైకుంఠపురం ఎత్తిపోతల పథకం పూర్తి చేయాలి. పూర్తి చేస్తే ఈ మిగిలేటువంటి నీళ్ళని రాయలసీమలో శ్రీశైలంలో నుంచే తీసేసుకోవచ్చు సరాసరి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్ళటం కాదు, అక్కడ నుంచి దిగువ నీళ్ళు ఇచ్చి దిగువ నుంచి ఎగువ నీళ్ళు ఇవ్వాలి. ఇప్పుడు రెండు కాలవలా, రెండు పద్ధతులా కాదు, అక్కడ నీళ్ళు అటే తీసుకోవడానికి అవకాశం. ఎగువ నుంచి నీళ్లు తీసుకోవడం తేలిక, దిగువ నుంచి నీళ్లు తీసుకోవడం తేలిక. అందుకని ఎగువ నుంచి వచ్చే నీళ్లు ఎక్కడ దాకా తీసుకొచ్చి గోదావరిలో నీళ్లు అక్కడ దాకా తీసుకుపోతామని చెప్పడం అంటే ఇది ఎట్లా చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
అందుకని బనకచర్ల లేదు, గోదావరి నీళ్లు బనకచర్ల కాదు, సాధ్యమయ్యేది కాదు. దాన్ని పదే పదే ముందుకు నెట్టమంటే మనందరిని పిచ్చివాళ్ళం చేసి మనందరినీ దాని చుట్టూ తిప్పించే ఆ 4 ప్రాజెక్టులు అట్లాగే ఉంటాయి, చింతలపూడి అట్లాగే ఉంటుంది, వైకుంఠపురం అట్లాగే ఉంటాయి. చేయకపోయినా కానీ కాలక్షేపం చేయడానికి పనికొచ్చే చర్చ. మనం ఉచ్చులో పడకూడదు. రాష్ట్రంలో ప్రతి ఎకరానికి నీళ్ళు అందాలి ఒక పంటకైనా. రాష్ట్రంలో పంటలు పండించుకోవాలి. ఆ పంటలు పండితే తప్ప ప్రాజెక్టుల అవసరం కూడా రాదు, మిగతా పరిశ్రమల అవసరం. అందుకని ఇవన్నీ సైమంటేజ్ అని ముందు ప్రాజెక్టులు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఆ నీటిని సమగ్రంగా అన్ని ప్రాజెక్టులు పూర్తి నేను చూశాను. నా దగ్గర డేటా ఉంది, 10 సంవత్సరాల డేటా ఉంది, అంతకుముందు డేటా కూడా ఉంది ఆఫీసులో. ఈ 10 సంవత్సరాలు 65% ఖర్చు పెట్టారు రాష్ట్ర విభజన అయిన తర్వాత మొదటి సంవత్సరం కేటాయించిన డబ్బుల్లో 60%, 30% విడుదల చేయాలి. తర్వాత 5 సంవత్సరాల్లో 52% విడుదల చేశారు. పోటీ పడి 52% విడుదల చేస్తే అందులో సగం డబ్బులు అడ్మినిస్ట్రేటివ్ ఖర్చు అయిపోతాయి, పనిచేయడానికి ఏమొస్తాయి? ఇప్పుడు ఈ 8 నెలల్లో ఈ బడ్జెట్లో 0 విడుదల చేసింది 0, కేటాయింపులు ఉన్నాయి 15,000 కోట్లు. దేనికి విడుదల చేశారు చెప్పండి? ఏ ప్రాజెక్టుకైనా కేటాయించి విడుదల చేయకుండా ఉంటే పనులు ఎట్లా జరుగుతాయి? కొద్దిగా గొప్ప కేటాయిస్తే అడ్మినిస్ట్రేటివ్ ఖర్చు అయిపోతాయి, ఈలోపు ధరలు పెరుగుతూ ఉంటాయి, అంతకు రెట్టింపు అవసరం అవుతుంది. ఇది మన ప్రాజెక్టులు ఆంధ్ర రాష్ట్రంలో ప్రాజెక్టుల నిర్మాణంలో సాగుతున్నటువంటిది. అందుకని ప్రాధాన్యత క్రమం ఎంచుకొని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ ఇతర చర్చల్లోకి మనం అక్కర్లేదు.